ఎలా అనేది సరే దాని మీద మళ్ళీ మాట్లాడదాం. షేక్ బాజీ గారు,
చెప్పండి.
మొత్తం మీద తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక వినూత్నమైన భాష నూతనం వస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజలు ఏం కావాలి, అధికారులు ఏం కావాలి? సరే ఏ పార్టీలు కొట్లాడుకున్నా కానీ ప్రజల పక్షాన ఉండి మాట్లాడగలిగే వ్యక్తులపైన కూడా కావచ్చు, లేదంటే డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ అయినా, ఏ పోలీస్ డిపార్ట్మెంట్ అయినా, ఏ డిపార్ట్మెంట్ ఎనీ డిపార్ట్మెంట్ గవర్నమెంట్కు కిందనే పనిచేస్తుంది, ఆ గవర్నమెంట్ అండర్లోనే పనిచేస్తుంది. కానీ గవర్నమెంట్ ఏ భాష చెప్పి ఎలా చెప్తే మాత్రం అది ఆ డిపార్ట్మెంట్ ఒప్పుకోదండి. ఎందుకంటే ఖచ్చితంగా ఆ డిపార్ట్మెంట్కు ఉన్న నిబంధనల ప్రకారం మాత్రం యాక్షన్ తీసుకుంటుంది. దీంట్లో అసలు ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి ఒకవేళ కనుక అలాంటి భాషలు ఉపయోగిస్తే ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ముందుగా మీకు అట్లాగే మన స్వతంత్ర టీవీ వీక్షకులకి, ప్యానల్ సభ్యులందరికీ కూడా శుభ సాయంత్రం అండి. ఇప్పుడు మన భారత రాజకీయాల్లో చరిత్ర చూస్తే కనుక చాలా విశిష్టమైన వ్యక్తులు మన రాజకీయాల్లో మనకి రాజకీయ ఓనమాలు నేర్పిపోయారు. భాష విషయంలో కానివ్వండి, హుందాగా ప్రవర్తించే విషయంలో కానివ్వండి, నచ్చని విషయాలు అపోజిషన్ పార్టీ నుంచి నచ్చని విషయాలు వస్తే వాటిని ఏ రకంగా హుందాగా వాటిని డీల్ చేసిన విధానం కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చూసాం. మన అప్పట్లో జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి తీసుకొని, అట్లా ఇందిరాగాంధీ గారి దగ్గర నుంచి తీసుకొని, వాజ్పేయి గారి దగ్గర నుంచి తీసుకుంటే మన రాష్ట్రంలో కూడా అనేక మంది మహామహులు, పుచ్చలపల్లి సుందరయ్య గారు, వావిలాల గోపాలకృష్ణయ్య గారు, అట్లాగే ప్రకాశం పంతులు గారు, ఆ తర్వాత వచ్చిన జనరేషన్లో కూడా ఇట్లాంటి దరిద్రమైన పరిస్థితులు ఎప్పుడు కూడా మనం చూడలే. గత దశాబ్ద కాలం నుంచి ఏదైతే రాష్ట్రం విభజించబడిన తర్వాత ఏదైతే మనం చూస్తున్నామో ఈ రెండు పక్షాలు కూడా అటు ఇటు, నేను ఒకళ్ళని నిందించను, ఇటు వైసీపీ వాళ్ళు కానివ్వండి, టీడీపీ వాళ్ళు కానివ్వండి, రెండు పక్షాల నుంచి కూడా చాలా అసహ్యకరమైన భాషని వాడుతూ ఉన్నారు అసెంబ్లీ లోపల, అసెంబ్లీ బయట కూడా. ప్రజలు ఏవగించుకొని అసహించుకునే స్థితిలో ఇవాళ లాంగ్వేజ్లు ఓ భాష వాడుతూ ఉన్నారండి. యాక్చువల్గా రాజకీయాల్లో ఏంటంటే మనం ఉపయోగించే భాష, పదాలు చాలా మహత్తరమైన భూమికను పోషిస్తాయి. ప్రజల్లో ఎంతో మంచి మెసేజ్ని ఇవ్వటం, ప్రజలతో మంచి రిలేషన్షిప్ని డెవలప్ చేయటం, ఏ పార్టీ అయినా కానీ కావచ్చు కాక మంచి సౌహృదభావ వాతావరణాన్ని క్రియేట్ చేయటం, బాండింగ్ క్రియేట్ చేయటం ప్రజల్లో, ఇదంతా మంచి భాష, మంచి పదజాలంతోనే ఏర్పడుతుంది. దురదృష్టవశాత్తు మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రెండు పార్టీలు, రెండు ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత చాలా అసహ్యకరమైన లాంగ్వేజ్ వాడుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. ఇది చాలా బాధగా ఉంది. ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారు, ప్రజల దగ్గరికి ఏ రకమైన మెసేజ్ వెళ్తుంది, మన పట్ల ప్రజల యొక్క భావజాలం ఎలా ఉంది అనేది ఈ రెండు పక్షాల్లో కూడా ఆలోచించట్లేదు, కనీసం ఆలోచించట్లేదు, పరిజ్ఞానం లేదు.
కానీ సరే, కింది స్థాయి నాయకులు, కింది స్థాయి కార్యకర్తలు కానీ కేడర్ కానివ్వండి, ఏదో వాళ్ళకున్న ఉత్సాహంలో అజ్ఞానంతో అలాంటి భాష వాడినా పై ఉండే అధినేతలు ఏదైతే ఉన్నా వారించాలి, ఖండించాలి. అది మన విధానం కాదని చెప్పేసి చెప్పాలి. భావితరాలకి ఒక మంచి రాజకీయ వాతావరణాన్ని మనం అందించే పరిస్థితులను క్రియేట్ చేసుకోవాలి. ఆ అధినాయకులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గారైనా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏంటండి ఇప్పుడు నిన్న జరిగిన ఇన్సిడెంట్ కనుక చూస్తే ఏంటది, రప్ప రప్ప నరుకుతాం అని బ్యానర్లు పెట్టుకోవడం వెళ్ళటం అనేది సమర్థనీయమా? అట్లాగే తాట తీస్తాను, తోలు ఒలుస్తాను, భూస్థాపితం చేస్తాను, బంగాళాఖాతంలో పడేస్తాను, నరుకుతాను, చంపుతాను, ఈ భాష ఏంటి? ఇది అసలు ఎవరు యువతరం రాజకీయాల్లో రమ్మంటున్నారు? ఇలాంటి దుర్గంధమైన వాతావరణంలో యువతరం ఏ రకంగా వస్తారు? మన రాష్ట్రంలో ఉన్న 3 కోట్ల మంది మహిళలు కళ్ళు మూసుకుంటున్నారు, చెవులు మూసుకుంటున్నారు. ఇవాళ ఈ లాంగ్వేజ్ కానీ ఈ పద్ధతి కానీ చూడలేక వినలేక. కాబట్టి ఇది అందరూ ఆలోచించాల్సిన అంశం. మన మీడియా కూడా గురుతరమైన బాధ్యత ఉంది. మీడియా కూడా ఖండించాలి. ఇటువంటి డైలాగ్స్ కొట్టే ఏ రాజకీయ ప్రతినిధిని కూడా ఎంకరేజ్ చేయకూడదు. వాళ్ళని బాయ్కాట్ చేసేయాలి, బ్యాన్ చేయాలి. వాళ్ళ యొక్క బైట్స్ కానీ చూపించకూడదు టీవీలో. అప్పుడు కానీ బుద్ధి రాదు వీళ్ళకి. ప్రజాక్షేత్రంలో వీళ్ళని నిలబెట్టాలి, అంతే తప్ప ఇవి వాళ్ళు మాట్లాడారు కదా మేము మాట్లాడితే ఏంటి? వెంకటేశ్వర రెడ్డి గారి పెద్ద ఆయన, పెద్ద మనిషి ఆయన వయసులో, ఇప్పుడు ఆయన చెప్పిన లిస్టులో వాళ్ళందరూ కూడా మాట్లాడారు నిజమే. కానీ అలా అని మనం సమర్థించుకొని మనం కూడా అదే దాన్ని పడదామా? మనలో మార్పు రావద్దా?
మనలో అలా వీడియో చూపించ చెప్పాను సార్ నేను.
ఇవాళ ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి సార్, మీరు ఆగండి, నేను మాట్లాడండి నన్ను. మీరు మాట్లాడిన దాన్ని నేను ఏమంటలా, మీరు మాట్లాడిన లిస్ట్ అంతా కరెక్ట్ అంటున్నాను.
ఓకే ఓకే ఓకే.
వాళ్ళందరూ అలాంటి అసహ్యకరమైన భాష వాడారు, అసెంబ్లీలో కూడా వాడారు, బయట కూడా వాడారు, అందరూ చేశారు. కానీ అది కరెక్టే అంటున్నాను, కరెక్ట్ కాదు కదా. వాళ్ళు చేశారు కాబట్టి మనం కూడా అదే ధోరణితో వెళ్తే ఇవాళ ఏమనుకుంటున్నారు? ఒక్కసారి ప్రజాక్షేత్రంలో ప్రజలను అడుగు చూద్దాం. మనం మాట్లాడుకోవటం కాదు, ప్రజల్లో ఒక్కసారి ప్రజల్లోకి వెళ్ళి వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో ఎవరెవరు అసహ్యకరమైన భాష వాడారు, టీడీపీలో అసహ్యకరమైన భాష ఎవరు వాడారు, ఏం మాట్లాడుకుంటున్నారని ప్రజల్లో ప్రజాభిప్రాయం తీసుకుంటే అర్థమవుతుంది మనకి.
అర్థం
కాబట్టి మనం డిబేట్లో ఇవాళ పెట్టిన సబ్జెక్టు మంచి సబ్జెక్టు, మన రాజకీయాలు మాట్లాడుకోవద్దు. ఇవాళ రాజకీయ ధోరణి ఎలా వెళ్తుంది అనే దాని మీద మాట్లాడుకుందాం. నేను ఒక చిన్న ఇది చదివి వినిపిస్తాను. సత్తాకా ఖేల్తో చలేగా, సర్కార్ ఆయేగి జాయేగి, పార్టీయా బదిలేగి బిగడేగి, మగర్ ఏ దేశ్ రహనా హై ఉస్కా లోకతంత్ర అమర్ రహనా చాహియే.
వాజ్పేయి గారు.
ఇది వాజ్పేయి గారి డైలాగ్. ఇవాళ కూడా చెవుల్లో మారుమోగుతూ ఉంటుంది.
చాలా హుందాగా ఆయన ఓడిపోతూ ఒక్క ఓటుతోటి పార్లమెంట్లో ఓడిపోతున్న సందర్భంలో నేను కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి అయినా కూడా చెప్తున్నాను. అట్లాగే మరి ఇందిరాగాంధీ గారి హయాంలో కూడా ఎంత చక్కటి భావజాలం, ఎంత చక్కటి డైలాగ్స్ ఏ రకంగా ఉండేది, అవన్నీ కూడా మననం చేసుకోవాలి. నేను చాలా కాలం జీవించాను, నా జీవితాంతం నా ప్రజల సేవలోనే గడిపినందుకు నాకు గర్వంగా ఉంది. దీని గురించే నాకు గర్వంగా ఉందా మరేమీ కాదు. నా చివరి శ్వాస వరకు నేను సేవ చేస్తూనే ఉంటాను. నేను చనిపోయినప్పుడు నా ప్రతి రక్తపు బొట్టు భారతదేశాన్ని ఉత్తేజపరుస్తుంది మరియు బలోపేతం చేస్తుందని నేను నమ్ముతున్నాను. ఇది ఏంటంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏదైతే రాజకీయ నాయకులు ప్రజలకు ఆదర్శంగా ఉండాలి, వాళ్ళు చెప్పిన మాటలు ప్రజల్ని ఉత్తేజపరచాలి, ప్రజల్లో ఒక మంచి భావజాలాన్ని క్రియేట్ చేయాలి, కలకాలం గుర్తుండిపోవాలి ఆ ప్రతినిధులు. అది కరెక్ట్ రాజకీయాలు అంటారు తప్ప ఇదేంటండి ఈ చెత్త భాష ఏంటి, బజారు చౌకబారు భాష, బజారులో సామాన్యులు కూడా మాట్లాడుకోలేని రీతిలో శాసనసభ్యులు, రాజకీయ ప్రతినిధులు ఇలా చండాలంగా తిట్టుకుంటుంటే సిగ్గుండాలి కదా, సిగ్గుండాలి కదా, సిగ్గుపడాలి కదా. డిబేట్లో వచ్చినప్పుడైనా కానీ వాళ్ళు అన్నారు కాబట్టి మేమన్నాము, మేమన్నాం కాబట్టి వాళ్ళు అన్నారు, ఇది కరెక్ట్ కాదు. మనం ప్రజల ప్రతినిధులు, పార్టీల ప్రతినిధులంగా మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ మన మెసేజ్ ప్రజలకు వెళ్తుంది, లక్షలాది మంది ప్రజలు చూస్తారు. మనం వీటిని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది, నిరోధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
Right.
కాబట్టి ఆ కోణంలోనే మనం మాట్లాడుకోవాలి, కన్ఫైన్ అయ్యి మాట్లాడుకుందాం.
Yes
ఎందుకంటే నిన్న జరిగినవి, రాష్ట్రంలో జరిగినవి అన్నీ కూడా చాలా చాలా అధ్వానమైన పరిస్థితి, రాజకీయ బ్యాక్గ్రౌండ్ క్షేత్రంలో చాలా అధ్వానంగా ఉంది, ప్రజలు అసహించుకుంటా ఉన్నారు.
yes
అయినా కానీ నేను ఒకటే అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని 100 మందికి పర్మిషన్ ఇచ్చారు, ఎందుకు ఆయన వేలాది మంది వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది? ఆ బ్యానర్లు పెట్టుకోకపోతే రాజకీయం జరగదా? అట్లాంటి బ్యానర్లు, రెచ్చగొట్టే రకమైన బ్యానర్లు రప్ప రప్ప నరుకుతా ఉంటే అర్థం ఏంటి? అవతల మీరు అన్నారు రేపు వాళ్ళు ఇంకొంచెం వేరే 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 సినిమా డైలాగ్స్ తోటి మళ్ళీ బ్యానర్లు పట్టుకొస్తారు. వాళ్ళ ఇదంతా కరెక్టా? కరెక్ట్ విధానమా ఇది? కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ నుంచి ఇవన్నీ కరెక్ట్ కాదు, ఇది నిరోధించాల్సిన అవసరం ఉంది. రాజకీయ ప్రతినిధులతో పాటు మీడియా పాత్ర కూడా ఎంతో ఉంది. కాబట్టి భవిష్యత్ తరాలకి మంచి రాజకీయాలు, రాజకీయాలు అంటే ఇలా ఉండాలి, రాజకీయాలలో రావాలి, ఈ భావితరాలలోకి మనం ఆ రకమైన సందేశం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి నేను చెప్తున్నానండి.
yes thank you Baji గారు. మొత్తం మీద.